మన ఛానల్ వెయ్యి సబ్స్క్రైబర్లు అవ్వంగానే రెండు పెట్టెలు అయితే ఉచితంగా ఇద్దాం అనుకుంటున్నామండి మన సబ్స్క్రైబర్లకి. ఈ ప్రాసెస్ ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కోళ్ళు పెంచే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సంక్రాంతి ఇంకా ఎన్ని రోజులు లేదండి. ఆ సంక్రాంతి తయారీలో భాగంగా ఈ రోజు మన కోళ్ళకి కైమాలు ఏ రకంగా పెడుతున్నాం ఈ వీడియోలో చూపిద్దాం ఫ్రెండ్స్. రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకుని ఆ వాటర్ మొత్తం కంటెంట్ మొత్తం బాయిల్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. పూర్తిగా వాటర్ మొత్తం బాయిల్ అయిపోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పూర్తిగా వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మన కోళ్ళకి చల్లారి పెట్టుకుని మన కోళ్ళకి యాజ్ యూజువల్గా పెడితే చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. అలాగే సంక్రాంతి ఇంకెన్ని రోజులు లేదు, నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. మీకు కూడా కోళ్ళు ఉంటే సంక్రాంతికి తయారు చేయించుకోవాలనుకుంటే జాగ్రత్తగా తయారు చేసుకోండి. అలాగే ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో సేల్స్ వీడియోస్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తాయి. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు గివ్ అవే గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. వెయ్యి సబ్స్క్రైబర్లు పూర్తవగానే మన సబ్స్క్రైబర్లోంచి ఇద్దరిని పిక్ చేసి నేను రెండు పెట్టెలు అయితే ఉచితంగా ఇస్తానండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.